శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం అందరిపైన ఉండాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. పేదల తిరుపతిగా పేరుగాంచిన మహబూబ్నగర్ జిల్లాలోని మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి జాతర బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దేవాలయ పరిసర ప్రాంతాలు భక్తజనంతో కిటకిటలాడాయి. తేరు, కోనేరు మైదానాలు, ఘాటు రోడ్లు మొత్తం గోవిందనామ స్మరణతో మార్మోగాయి. జిల్లా నలుమూల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వేలాదిగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని గరుడ వాహన సేవ, స్వామివారి రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. కొండపై నుంచి స్వామివారిని మంగళ వాయిద్యాల నడుమ పల్లకి సేవ నిర్వహిస్తూ గరుడ వాహనంలో భక్తుల మధ్యకు తీసుకొచ్చారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, ఎస్పీ జానకితో కలిసి ఎమ్మెల్యే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులు ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకుని మంచి అనుభూతితో తిరిగి వారి వారి గమ్యస్థానాలకు క్షేమంగా వెళ్లేందుకు క్షేత్రస్థాయిలో అందరూ పనిచేయాలని సూచించారు. భక్తులకు మీరు చేసే సేవలు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికే చెందుతాయని, ఇక్కడికి వచ్చే భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన అధికారులకు, ఆలయ కమిటీ సభ్యులకు సూచించారు. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ సభ్యులకు, అధికారులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు.